శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు ధనురాశి, ధనుస్సులో ఉన్నటువంటి ఎవరైతే రాశు ఆ ధనుస్సు ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ఈ రాశి అధిపతైనటువంటి బృహస్పతి సప్తమ స్థానంలో శుభస్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. తరువాత బృహస్పతి యొక్క స్థితి అష్టమ గురుడుగా, అంటే అష్టమ స్థానంలోకి ఉచ్చస్థానంలోకి మారుతూ ఉన్నాడు. ఉచ్చస్థానంలో ఉన్నప్పటికీ కూడా అష్టమం వేధస్థానం కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వీళ్ళకి ప్రతి గురువారం కూడా ఈశ్వర దర్శనం చేసుకోవడం, ప్రతినిత్యం ఈశ్వర సంబంధమైనటువంటి స్తోత్రాలు పారాయణ చేయడం ద్వారా ఈ ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది ప్రస్తుత కాలం. అర్ధాష్టమం అంటే నాలుగవ ఇంట రాశి నుంచి నాలుగవ స్థానంలో శని సంచారం కాబట్టి విద్యార్థులకు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులకు కానీ, ఈ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త పనులు నిదానంగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కొంత నిదానమే కాకుండా కొన్ని బ్రేక్స్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మొదటిసారి కనుక అర్ధాష్టమ శని వస్తే ఈశ్వర మన ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం సరిపోతుంది. రెండవసారి కనుక వస్తే ప్రతినిత్యం కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, ప్రతి ముప్పై ఏళ్ళకు ఒకసారి వస్తూ ఉంటుంది ఇది. మూడవసారి కనుక అర్ధాష్టమ శని వస్తే ఆరోగ్యపరంగా ఖచ్చితమైనటువంటి ప్రయత్నాలు అంటే జాగ్రత్తలు అవసరం. శనికి శాంతి చేయడం అత్యంత అవసరం. శనికి సంబంధించినటువంటి జప తర్పణ హోమ దానాలు చేయించడం ఖచ్చితమైనటువంటి పరిష్కారం. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే దైవికమైనటువంటి మార్గంలో వెళ్ళడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి అప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఏ దేవతను ఆరాధించాలి అంటే ఈ వీళ్ళ వీళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈ రకమైనటువంటి మార్గంలో వెళ్ళాలి. ఇట్లా ఉన్నప్పటికీ కూడా రవి సంచారం ఈ రాశిలో ఈ రాశి నుంచి దశమ స్థానంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీ పదిహేడవ తేదీ రాత్రి వరకు, అంటే పదిహేడవ తేదీ వరకు కూడా అంత అనుకూలంగా లేదు కాబట్టి వృత్తి ఉద్యోగాల విషయాలలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త అననుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అక్టోబర్ పదవ తేదీ దాటిన తర్వాత నుంచి అంటే రవి శుభస్థానంలో ఏకాదశ స్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి చాలా అనుకూలమైనటువంటి స్థితి. అప్పుడు ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అది అధిగమించే అవకాశం రవిగ్రహం వల్ల పొందడం జరుగుతుంది. కాబట్టి రవి ఏకాదశ శుభస్థానంలోకి వెళ్ళడం ద్వారా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళు ఎట్లాంటి ఇబ్బందులున్నా అధిగమించేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. అంతేకాకుండా శుక్రుడి యొక్క సంచారం వీళ్ళకి పదవ తేదీ వరకు కూడా కాస్త అనుకూలమైనటువంటి శుక్రుడి యొక్క సంచారం ఉంటుంది. పదవ తేదీ తరువాత నుంచి కాస్త వేధస్థానంలోకి పదవ స్థానంలోకి శుక్రుడు మారడం ద్వారా శత్రుపరమైనటువంటి ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం, రుణ సంబంధమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పొందేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ మాసమంతా కూడా హనుమాన్ చాలీసా, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం, అంతేకాకుండా ఈశ్వర సంబంధమైనటువంటి దర్శనాలు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు.
రాశిచక్రం లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం, ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివి చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.